భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలను ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఘనంగా జరుపుకున్నారు. పలువురు అధికారులు, రాజకీయ నాయకులు, మేధావులు, అభిమానులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి ఆయన సేవలను స్మరించుకున్నారు.
సో కృష్ణస్వామి అయ్యంగార్ కావచ్చు, కేఎం మున్షి కావచ్చు, చాలామంది లండన్కి వెళ్ళి వాళ్ళు అప్పటికే బారిస్టర్స్, అక్కడికి వెళ్ళి ఆ లా వాళ్ళ పనిలో వాళ్ళు ఉండేవాళ్ళు, కొంతమంది వ్యాపారాలు చూసుకునేవాళ్ళు. కానీ మొత్తం భారం అంతా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీదే పడింది. కాబట్టి ఆయనే ఆహర్నిశలు కృషి చేసి ఒక పవిత్రమైన భగవద్గీత లాంటి ఒక రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందజేశారు. అయితే ఇప్పటికీ విమర్శించే వాళ్ళు లేకపోలేదు, కానీ వాస్తవాలని చరిత్ర చదివితే ఈ వాస్తవాలన్నీ మనకు బయట కనబడుతూ ఉంటాయి. అయితే ఈ దేశానికి పలు మతాలు, విభిన్నమైన జాతులు, అనేక కులాలు, ఇన్ని ఉన్న ఈ దేశానికి మత సామరస్యంతో కూడుకున్న ఈ పెద్ద ప్రజాస్వామ్యానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని ప్రసాదించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిజంగానే ఎప్పుడు ఈ దేశంలో సూర్యచంద్రుడున్నంత వరకు ఆయన యొక్క కీర్తి అట్లే నిలుస్తుంది.
కులము మతము అనేవి కూడా ఆనందరావు గారు మాట్లాడుతూ అన్నారు. అంటే నా దృష్టిలో అంటే కులము కంటే గుణము గొప్పది. ఏ విషయంలో కూడా ఎవరు కూడా కూడా గుణవంతుడిగా ఉండాలి, గుణ సంపన్నుడిగా ఉంటే సో ఏ కులమైనా ఖచ్చితంగా మనం సో ఆదరించాల్సినటువంటి సో అవసరం ఉంది. అలాగే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సో మన దేశానికి చాలా మంచి పేరు తీసుకొచ్చారు. భారతరత్న, భరతమాత ముద్దుబిడ్డ. సో ఈరోజు ఈ జయంతి కార్యక్రమంలో నేను పాల్గొనడము చాలా సంతోషంగా ఉంది.
ఒక దేశ రాజకీయ ఆలోచనలు కానీ, ఆ దేశంలో ఉన్న రకరకాల జాతుల యొక్క అభివృద్ధిని కానీ శాసిస్తాయి. అలాంటి ఆలోచనలు చేస్తున్న వాళ్ళలో ప్రప్రథముడు, అతి ముఖ్యుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సో అలాంటి పనులకి ఇంత సుస్థిరత కల్పించడానికి ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి, ఆ రాజ్యాంగాన్ని ఇంకా వచ్చే ఇంకొక రెండు వందల ఏళ్ళు మూడు వందల ఏళ్ళు కూడా ఇంక మనం దాన్ని పెద్ద మార్చాల్సిన అవసరం లేనంత పటిష్టంగా తయారు చేసి, మన దేశంతో పాటు చాలా దేశం అంటే బ్రిటిష్ రూల్లో ఉన్న చాలా దేశాలు దీన్ని ఆదర్శంగా తీసుకొని దాంట్లో కొంత మొత్తం కాకపోయినా కొంత వాళ్ళకి వాళ్ళకి అనుకూలంగా కొంత తీసుకోగలిగేటట్లు, ముఖ్యంగా ఈక్వాలిటీ అంటే సమానత్వంలో ఉన్న ఐడియాస్ కానీ దాంట్లో ఉన్న క్లాజెస్ కానీ తీసుకోవటం, అంత ఇన్స్పైరింగ్ వర్క్ చేసిన వ్యక్తిని మనం ఇవాళ ప్రతి సంవత్సరం చేస్తున్నట్టు ఇవాళ కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి.
మనము మోటివేట్ అవ్వడానికి, ఇన్స్పైర్ అవ్వడానికి ఎంతోమంది కథలు వింటుంటాము. అందులో చెప్పుకోదగ్గ వ్యక్తుల్లో మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకళ్ళు. సో ఆయన జీవితాన్ని కనుక ఒకసారి చూసినట్లయితే మనం చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాల కష్టాలు నష్టాలు ఎదుర్కొని, సో స్కూల్కి వెళ్ళడమే చాలా కష్టమైన విషయము. అట్లాంటిది నడుచుకుంటూ రోజు వెళ్ళేసేసి సో మన దేశానికి కావాల్సిన రాజ్యాంగాన్ని నిర్మాతగా ఎదిగారంటే అది అందరూ స్ఫూర్తి చెందాల్సిన విషయము. అండ్ ఆయన రచించిన మన రాజ్యాంగం ఇప్పటికీ కూడా చాలా పటిష్టంగా ఉన్నది. సో అందులో ఉన్న ప్రతి విలువ, రాజ్యాంగ విలువలే కాకుండా మన సమాజంలో ఉండాల్సిన ప్రతి విలువను కూడా అందులో పొందుపరిచారు. సో ఫండమెంటల్ డ్యూటీస్ అని మనందరికీ మన డ్యూటీస్ గుర్తు చేస్తున్నారు. ఫండమెంటల్ రైట్స్ అని మన దగ్గర మనం ఏదైతే రైట్స్ ఉన్నాయో వాటినన్నింటినీ కూడా గుర్తు చేయడం జరిగింది.
ఎవరి మీదైనా దాడి చేస్తే దాన్ని ఎవరు ఒప్పుకోరు, ఎవరైనా ఖండిస్తాను అది వాళ్ళు
అంటే ప్రభుత్వంలో ఉండేది వాళ్ళ మనమా? ప్రభుత్వ వైఫల్యమే కదా.
నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఇంటెలిజెన్స్ ఐజీ మీద, డీజీపీ మీద ఫిర్యాదు చేయమని చెప్పండి. మేము కూడా తప్పకుండా కూటమి తరపున వాళ్ళందరి మీద ఫిర్యాదు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మంచో చెడో ఈ రాష్ట్రంగా ఒక ముఖ్యమంత్రి కింద ఒక హోదాలో ఉన్న వ్యక్తి మీద దాడి చేయడం అనేది తప్పు. పూర్తి పోలీస్ వైఫల్యం, ఇంటెలిజెన్స్ వైఫల్యం. ఈ ఎలక్షన్ కమిషన్ అనేది ఇంటెలిజెన్స్ వాళ్ళ మీద తప్పకుండా చర్య తీసుకోవాలని చెప్పని కూడా మేము లిఖితపూర్వకంగా ఎలక్షన్ కమిషన్.
బడుగు బలహీన వర్గాలకు సమానమైన హక్కులు ఉండాలని రూపొందించినటువంటి మహాశిల్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ వారికి నిజమైన శ్రద్ధాంజలి అంటే బడుగు బలహీన వర్గాల్లో విద్య, ఉపాధి వాటిని పెంపొందించి నైతిక విలువలను మళ్ళీ పునరుద్ధరించడం చాలా అవసరంగా నేను భావిస్తున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి ఆయన జ్ఞానము, విద్య నేర్చుకొని మీరు సంఘర్షణతో ఉండండి అని చెప్పినారు. కాబట్టి ఈరోజు సమాజంలో జ్ఞానము, సంఘర్షణ ఈ రెండు చాలా అనివార్యంగా భావిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్కి నిజమైన శ్రద్ధాంజలి అంటే అందరం కూడా దేశ సమగ్రతకు, దేశ సమైక్యతకు కుల మత విభేదాలన్నింటినీ విస్మరించి నూట నలభై కోట్ల మంది భారతీయులంతా మేమంతా ఒకరమే అనేటువంటి భావన నిర్మాణం చేయడమే వారికి నిజమైన శ్రద్ధాంజలిగా నేను భావిస్తున్నాను.
ఈరోజు మనందరం కూడా వచ్చి ఆయన దండం పెట్టి ఈరోజు మాలేస్తున్నాం.
అంటే ఈ మాల ఈ దేశంలో ఉండే మాలన్నీ కలిపితే ఆకాశం అంత దూరం ఉంటుంది. ఆకాశం మెట్లెంత మనం ఎవరు కూడా కొలతేలా. ఈ ఈ భారతదేశంలో ఉండే మాలన్నీ కలిపితే అంబేద్కర్కి వేసిన మాలన్నీ కలిపితే అంత దూరం ఉంటుంది. ఎందుకంటే ఆ మహానుభావుడు చేసిన త్యాగాలు. ఈ రోజు భారతదేశం బాగుంది, అందరూ అన్నదమ్ముల్లా ఉన్నామంటే ఆ మహానుభావుడు వల్లే. అతను లేకపోయింటే వాళ్ళ కులాలు అయిపోతుంది. ఇప్పటికీ నలభై దేశాలకు అయిపోతుంది భారతదేశం. ఆ మహానుభావుణ్ణి ఈ ప్రపంచంలో, ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా అంత ఎత్తు పెట్ల.
ఈరోజు దళితుల్లో ఎంతో మంది కలెక్టర్లు ఉన్నారు, ఎంతో మంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఆఖరికి ఎంతో మంది గవర్నర్లు ఉండే పరిస్థితి. నా ఆశ ఏదో ఒక రోజు ఒక దళితుడిని సీఎంగా కూడా చూడాలి. ఇది కూడా అతి త్వరలో రాజ్యాంగంలో ఇచ్చినట్టు అతి త్వరలో అవుతుంది. మేమందరం కూడా ఆశిస్తున్నాం. అన్నీ కూడా మేము యువత దాన్ని శాశ్వతంగా నిలబెట్టేదానికి మేము ప్రయత్నాలు చేస్తామని తెలియజేసుకుంటూ.
తస్య వ్యక్తిత్వం తాదృశం భవతి. ఏతే ఆగతాः ఇతి కృత్వా అస్మాకం కిమపి తథా నాస్తి. ఏతేషాం హృదये వర్తంతే. ఏతేషాम् ఆగమనాత్ పూర్వం ప్రాయः త్రయోదశ వర్షాత్ పూర్వం పదమూడు సంవత్సరాల క్రితం ఇదే ఈ అంబేద్కర్ జయంతి నేనే నిర్వహిస్తూ ఉండేవాడు. అంటే ఆయన రాకుండా నేను నిర్వహిస్తూ ఉండేవాడిని. కారణం ఏమిటి? అంబేద్కర్ మనవాడు, అందరివాడు. ఆయన వచ్చిన తర్వాత రూపం మారింది అంతే.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయన విగ్రహానికి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే ఈరోజు మనము అన్ని సౌకర్యాలు పొందుతున్నాం. ఆయన రాజ్యాంగం అంత గొప్పగా రచించాడు. ప్రపంచం మొత్తం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మెచ్చుకుంటున్నారు.